విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ని గెలిపించాలంటూ ఇటు కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు అందరూ కూడా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఒక పక్క ఆసిఫ్తో పాటు మరొక పక్క వివిధ కార్పొరేషన్ సంబంధించిన డైరెక్టర్లు, చైర్మన్లు వీళ్ళంతా కూడా ప్రతి ఇంటికి వెళ్తున్నారు. ఆసిఫ్ని గెలిపించాలండి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ప్రభుత్వం చేసిన మంచిని వాళ్ళందరికీ వివరిస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్ ప్రభుత్వం రావాలంటూ కూడా వాళ్ళు ఓట్లు అడుగుతున్న పరిస్థితి ఉంది. మనతో పాటు industrial development corporation chairman Punyaseela ఉన్నారు. ఆవిడ కూడా ఉదయం నుంచి 34 డివిజన్లో తిరుగుతున్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం, ఎలా చూడాలి, ఎలా జరుగుతుంది ప్రచారం?
చాలా చక్కగా ఇప్పుడు మరి మీరే మీ కళ్ళతో మీరు చూడొచ్చు. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గుమ్మంలోకి వెళ్ళినా జగనన్న నవరత్నాలు కానీ, జగనన్న సంక్షేమం కానీ, జగనన్న అభివృద్ధి కానీ మాకు స్వాగతం పలుకుతోందని చెప్పచ్చు. మరి నిజంగా 175 మంది కంటెస్టెంట్స్ కూడా కాలరెగరేసుకుంటూ ప్రతి గుమ్మంలోకి కూడా మరి చాలా గర్వంగా వెళ్తా ఉన్నారనేది మా అభిప్రాయం. ఎందుకంటే జగనన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా అంత మంచి ప్లాట్ఫామ్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు కొంత చేసి దేవుడైతే అంతకు 10 రెట్లు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలు అనేటటువంటి స్కీమ్ని తీసుకురావటం కానీ, గ్రామ సచివాలయాల ఏర్పాటు కానీ, మరి ఈ 2 నెలల కాలంలోనే మరి వాలంటీర్ యొక్క విలువ తెలుసుకున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పాలనని నిజంగా ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తున పొగుడుతా ఉన్నారు.
మీరు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కూడా ఉన్నారు. ప్రతిపక్షం ఆరోపిస్తున్న ఆంధ్రప్రదేశ్లో అసలు ఇండస్ట్రీలో రాలేదు, ఉద్యోగ అవకాశాలే కల్పించలేదు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అంతా వెనక్కిపోయిందండి. ప్రతిపక్షం పదే పదే మాట్లాడారు. చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రతి సభలో ఇదే మాట్లాడారు. ఏం చెప్తారు సమాధానం?
విషం చిమ్మటం, అబద్ధాలు చెప్పటం చంద్రబాబు నాయుడికి అలవాటు. ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నేను ఈ కరోనా 2 ఏళ్లు పోయినా ఈ 3 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్ట్లు డెవలప్ చేయడం జరిగింది. మరి ఇండియాలోనే సెకండ్ కోస్టల్ లైన్గా పేరు ప్రఖ్యాతి చెందినటువంటి ఆ కారిడార్ని డెవలప్ చేసినటువంటి విధానం కావచ్చు, 4 పోర్ట్లు కావచ్చు, 10 ఫిషింగ్ హార్బర్లు కావచ్చు, 120 ఇండస్ట్రీస్ అనేవి రావటం జరిగింది. అలాగే 1,30,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఈ 3 ఏళ్ల కాలంలోనే మీరు వచ్చాయని చెప్పి చెప్పచ్చు. అట్లాగే 4 ఏళ్లగా is of doing బిజినెస్లో మరి నెంబర్ 1గా ఆంధ్ర రాష్ట్రం అనేది ఉందనేది అక్షర సత్యం. మరి నీతి ఆయోగ్ కూడా ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా మనం చూడొచ్చు. అట్లాగే 6 లక్షల ఉద్యోగాలు, ఎందుకంటే ఇప్పుడు గ్రామ సచివాలయ ఏర్పాటుతో మరి 2.5 లక్షల మందికి సెక్రటరీలుగా, గ్రామ సెక్రటరీలుగా మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఇస్తే 1.5 లక్షల మందికి పైగా మరి వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేస్తే మరి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు కావచ్చు, ఇండస్ట్రీస్ పరంగా వచ్చినవి కావచ్చు, మొత్తం అన్నీ కలుపుకుంటే సుమారుగా 6 నుంచి 6.5 లక్షల ఉద్యోగాలు మరి మన కళ్ళ ముందు ప్రస్ఫుటంగా కనపడతా ఉన్నాయి. కళ్ళు లేని కబోదులు మాట్లాడుతూ ఉన్నారు. మరి అభివృద్ధిని చూసి కుళ్ళు కుట్టుకుని మరి ప్రభుత్వ పాలనని ప్రజల ముందుకే తీసుకెళ్ళిపోయి మరి 50 ఇళ్లకి ఒక వ్యక్తిని, ఒక రిప్రజెంటేటివ్ని పెట్టి ప్రభుత్వం పాలన అనేది కులం చూడకూడదు, మతం చూడకూడదు, ప్రాంతం, పార్టీ ఏదీ చూడకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి నిజమైన లబ్ధిదారుడు ఏ పార్టీకి చెందినవాడైనా సరే ఖచ్చితంగా ఇవ్వాలి అనేటటువంటి మోటివ్తో జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి ఈ సుపరిపాలన మరి ఈ రోజున ప్రతి ఒక్క కంటెస్టెంట్ని కూడా ప్రతి ఒక్క గుమ్మం ముందు, ప్రతి ఒక్క ఓటర్ ముందు సగర్వంగా నిలబెడుతోంది.
డీబీటీలు ఎన్నికల కమిషన్ ప్రస్తుతం చెప్పింది డీబీటీలని ఎన్నికల తర్వాత ఇవ్వండి అని చెప్పి, దీని ద్వారా దాదాపు లక్షల మంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. చంద్రబాబు పెట్టిన లెటర్ ఆధారంగానే పూర్తిగా ఆపినట్టు తెలుస్తుంది. ఎలా చూస్తారు డీబీటీలు ఎన్నికల తర్వాత ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పడానికి?
నాకు ఒక బంతి సిచ్యువేషన్ గుర్తొస్తుందండి. బంతిని ఎంత సప్రెస్ చేయాలని చూస్తే అది ఆకాశం అంత ఎత్తెగురుతుంది, తిరిగి అంత గొప్పగా బౌన్స్ అవుతుంది. అట్లాగే ఈ chandrababu naidu ఆ నిమ్మగడ్డ రమేష్ని అడ్డం పెట్టుకొని ఎలక్షన్ కమిషన్కి ఉన్నవి లేనివి సచివాలయ వ్యవస్థ ద్వారా కావచ్చు, అట్లాగే డీపీటీల ద్వారా కావచ్చు, మరి నాన్ డీపీటీల ద్వారా కావచ్చు, ఎలా అయినా సరే ఏది కూడా ప్రజలకు అందకూడదు. అతనికి స్వప్రయోజనాలు, అతనికి పదవి దాహమే తప్ప మరి ఈ 75 ఏళ్లు ఒంటి మీద పెట్టుకుని ఇంకా ఆ మనవడితో ఆడుకోవలసినటువంటి వయసులో ఈయనకి ఎందుకండి ఇంకా రాజకీయాలు? మరి ఈయనకి ఎంత పదవీ దాహం లేకపోతే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని ఎలక్షన్కి రావాల్సినటువంటి కర్మే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఎదుర్కోలేక ఇంతమందితో కలిసి నువ్వు వస్తున్నావు కదా, నీదది పదవీ దాహంగానే ప్రజలు చూస్తా ఉన్నారు. నిజాయితీపరుడుగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్క గుమ్మంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద సంఖ్యలో మేము ఓట్లు వేసి మళ్ళా ఆయన పాలనే మేము తెచ్చుకుంటామని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొప్పగా చెప్తున్నారు.
ఇది చెప్తున్నారు. పూర్తిగా చంద్రబాబు కూటమితో వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు విజయ తీరాలు చేస్తే ప్రతి గడపలో కూడా జగన్మోహన్ రెడ్డినే మేము గెలిపించుకుంటామంటూ చెప్తున్నారు. అదే ఆదరణ మాకు కనిపిస్తుందంటూ పుణ్యశీలు చెప్తున్నారు. రాష్ట్రంలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా ఒక పక్క చూడాలంటూ కూడా ప్రతిపక్షాలకి ఆమె చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ నరసింహతో కలిసి సురేంద్ర, sakshi tv, విజయవాడ నుంచి.